హలో అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఒక అడవిలో నది ప్రక్కన తాబేలు మొసలి స్నేహంగా ఉండేవి. ఒకరోజు మొసలి ఆరోగ్యం బాగాలేదు. కోతి రకరకాల మూలికలతో వైద్యం చేసింది, కానీ ఆరోగ్యం మెరుగుపడలేదు. ఇంతలో కోతి ఉత్తర దిక్కున ఉన్న కొండపైన మూలికలు తెచ్చి వైద్యం చేస్తేనే మొసలి బాగుపడుతుంది అని చెప్పింది. ఇంతలో ఎలుగుబంటి, అక్కడ రకరకాల జంతువులను వేటాడే పులులు ఉంటాయి, అక్కడికి ఎవరు వెళ్తారు అంది. వెంటనే కోతి, ఇంకెవరు వెళ్తారు, తాబేలు తప్ప అని అంది. వెంటనే తాబేలు, అవును, నా స్నేహితుడి ప్రాణం కోసం నేను తప్పకుండా వెళ్తాను అంది. ఇంకా తాబేలు వెళ్తే అయినట్లే అంది ఎలుగుబంటి. కానీ పట్టుదలతో తాబేలు ఆ కొండకు ప్రయాణం అయ్యింది. మధ్యలో కొంగ ఒక ముళ్ళకంపలో ఇరుక్కుపోయింది. దానిని రక్షించింది తాబేలు. అప్పుడు కొంగ, మిత్రమా, ఇటువైపు ఎటు వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు జరిగిందంతా చెప్పింది తాబేలు. వెంటనే కొంగ వెళ్ళి ఆ మూలికలు తెచ్చి తాబేలుకి ఇచ్చింది. తాబేలు సంతోషంగా తిరిగి వచ్చి స్నేహితుడికి వైద్యం చేయించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయిన కోతి, ఎలుగుబంటి, నీ వల్ల కాదనుకున్నాం, కానీ పట్టుదలతో నువ్వు సాధించావు అని చెప్పాయి. ఈ కథలోని నీతి ఏంటంటే, పట్టుదల, లక్ష్యం ఉంటే ఎంత కష్టమైన పనినైనా సులభంగా సాధించవచ్చు అని. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.